హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు క్యాప్సికంతో పొట్లం ఎలా పెట్టాలో చూపిస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికి ఒక పావు కిలో ఫ్రెష్గా ఉండే క్యాప్సికమ్ తీసుకోవాలి. తర్వాత వాటిని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత పైన ఉండే తొడిమలను ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, నైఫ్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకొని తీసేసుకోవాలి. తర్వాత మధ్యలో ఉండే విత్తనాలను మొత్తము తీసేయాలి. క్యాప్సికమ్ మధ్యలో బొడ్డులాగా ఉంటుంది కదండి, అది మొత్తం తీసివేయాలి. లేదంటే కర్రీ తినేటప్పుడు మనకు బాగుండదు. మొత్తం తీసేసిన తర్వాత ఈ విధంగా నాలుగు వైపులా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే అన్ని క్యాప్సికమ్ని విత్తనాలు తీసేసి నేను వీడియోలో చూపిస్తున్నట్లు కట్ చేసి పెట్టుకోవాలి. క్యాప్సికమ్ మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో ప్రోటీన్స్, విటమిన్స్ అధికంగా ఉంటాయి. కాబట్టి రెగ్యులర్గా దీన్ని తీసుకుంటే మనకు హెల్త్కు చాలా మంచిది. క్యాప్సికంలో స్టఫ్ కోసం పేస్ట్ చేసుకోవాలి. వాటికి ఏం కావాలో చూసేద్దాం. పల్లీలు, పప్పులు, మిర్చి, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, ఉల్లిపాయలు, సాల్ట్. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ పుట్నాల పప్పులు వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, కొద్దిగా ఎండు కొబ్బరి. నేను ఇక్కడ పచ్చిమిర్చి 3 తీసుకున్నానండి. ఇవి కారం ఉన్నాయి. చప్పగా ఉన్నట్లయితే 5 లేక 6 వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసాను. తర్వాత మిక్సీ పట్టుకున్నాను. పౌడర్ ఈ విధంగా వస్తే సరిపోతుందండి. దీన్ని బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఈ మిక్సీ జార్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసుకుంటే పేస్ట్ మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా వేసుకుంటే కచ్చా పచ్చాగా మనం రోట్లో దంచుకుంటే ఏ విధంగా వస్తుందో అలా వచ్చి కర్రీ టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఈ ఆనియన్ పేస్టు ఈ పౌడర్లో వేసుకొని మొత్తం పేస్ట్ లాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాను. మీరు వాటర్ వద్దనుకుంటే ఒక ఆనియన్ ఎక్కువ వేసుకుంటే దాని తేమ సరిపోతుందండి. ఈ విధంగా మొత్తం పేస్ట్ లాగా కలుపుకోవాలి. ముద్దలాగా వస్తే సరిపోతుంది. క్యాప్సికమ్ వలన మనకు రక్తహీనత కూడా రాకుండా ఉంటుందండి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా ముద్దలాగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ తీసుకొని ఒక్కొక్క దాంట్లో ఈ పేస్ట్తో స్టఫ్ చేసుకోవాలి. ఇలాగే అన్ని క్యాప్సికమ్స్ని పేస్ట్తో నింపాలి. ఈ క్యాప్సికమ్ వలన మనకు బ్యాక్ పెయిన్ కూడా రాకుండా ఉంటుందండి. వెన్ను నొప్పి ఉంటుంది కదా, అలాంటిది కూడా రాకుండా ఉంటుంది. అంతేకాదు మన స్కిన్ కూడా బాగా గ్లో అవుతుందంటుంది. బాగా కాంతివంతంగా మెరుస్తూ ఉంటుందంట క్యాప్సికమ్ తినడం వలన.
ఇప్పుడు అన్నీ స్టఫ్ చేసేసుకున్నాం కదండి. స్టవ్ మీద ఒక అల్యూమినియం పాత్ర పెట్టుకోవాలి. ఇందులో అయితే ఈ పొట్లము, క్యాప్సికం పొట్లము బాగా టేస్టీగా వస్తుంది. ఇందులో ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం స్టఫ్ చేసుకున్న క్యాప్సికంలన్నీ ఇందులో ఈ విధంగా నిలబెట్టాలండి. అందుకే ఈ కర్రీకి క్యాప్సికం నించుడు కాయ అని కూడా అంటారు. దీనినే క్యాప్సికం పొట్లము, క్యాప్సికం నించుడు కాయ, క్యాప్సికం ఫ్రై అని రకరకాలుగా పిలుస్తారండి. క్యాప్సికం మొత్తం పెట్టుకున్నాక మిగిలిన పేస్ట్ కూడా ఈ విధంగా పైన పెట్టుకోవాలి. తర్వాత దీని మీద ఒక చిన్నపాటి వెడల్పైన పాత్ర పెట్టుకోవాలి. పెట్టుకొని ఇందులో వాటర్ పోసుకోవాలండి. ఈ వాటర్ మరిగి ఆవిరొచ్చి గుల్లలు గుల్లలుగా ఇలా బబుల్స్ వచ్చాయి కదండి, అంతవరకు అలాగే మగ్గనివ్వాలి. ఇలా బబుల్స్ వచ్చినాక తీసి క్యాప్సికమ్ అన్నీ మొత్తము ఇటువైపుకి తిప్పుకోవాలండి. అడుగు వైపున మగ్గిపోయాయి కదా, మళ్ళీ అన్నిటినీ ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఆ పాత్ర పెట్టుకోవాలి. మళ్ళీ బబుల్స్ వచ్చినాక తీసి మగ్గాయేమో చూసుకోవాలండి. ఇప్పుడు చూద్దాము మగ్గాయో లేదో. చూసారా, బాగా ఉడికిపోయాయండి, మెత్తగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇది ఉడికిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకుందాము. ఈ క్యాప్సికమ్ పొట్లము పప్పు కాంబినేషన్తో తింటే చాలా రుచిగా ఉంటుందండి. మా ఇంట్లో పిల్లలైతే ఇలాగే ఉట్టిదే తినేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనం కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, పప్పులు అన్నీ వేసుకున్నాం కదా. కొందరు ఉత్త పుట్నాల పప్పుతోనే చేస్తారండి. నేను మాత్రం పల్లీలు కూడా వేశాను, కమ్మగా ఉంటుందని. మీరు పల్లీలు వద్దనుకుంటే పుట్నాల పప్పులతోనే చేసుకోవచ్చు. ఈ కర్రీ మొత్తం సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. క్యాప్సికమ్ తినడం వలన హెయిర్ ఫాలింగ్ అయిపోతుంది. అంతేకాకుండా కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా ఉంటాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.